రాష్ట్రంలో ఉన్న చిన్న పిల్లగాని కాంచెల్లి డెబ్బై ఏళ్ళ అరవై ఏళ్ళ ముసలమ్మ దాకా ఏం చెప్పదలుచుకున్నాడు? పండబెట్టి దొక్కుతానుడా, డ్రాయర్లు ఇప్పుతానుడా, ఎంటికలు కాదు డ్రాయర్లు బీక్తానుడా, ఇంకేం ఇంకేం నేర్చుకోవాలి, ఏం నేర్చుకోవాలి? ఇవే అంశాలన్నీ కూడా ఒక ఉపాధ్యాయుడు ఒక టీచర్తో ఒక స్టూడెంట్తో మాట్లాడితే, ఒక టీచరు ఒక స్టూడెంట్తో మాట్లాడితే ఆ స్టూడెంట్ ఎంత ప్రభావితం అవుతాడో ఈడ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలకు కూడా తెలంగాణ ప్రజలు, తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులు, తెలంగాణలో ఉన్నటువంటి చిన్నపిల్లలు కూడా ప్రభావితమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉన్నాయా లేవా అన్నది మీరు ఒకటి చెప్పాలి. ఎందుకు అని అంటే బల్లో ఉన్నటువంటి వాతావరణం, ఆ ఉన్నటువంటి ఇరవై మంది ముప్పై మంది క్లాస్మేట్తో పెరిగినటువంటి విధానం వల్లనే ఆయనలో ఆ స్టూడెంట్లో పెను మార్పులు వస్తూ ఉంటాయి. ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా చేయాలి, ఏ విధంగా నడుచుకోవాలని అన్నది. ఓ దొంగలతో తిరిగితే దొంగ అవుతాడు, ఓ మంచోళ్ళతో తిరిగితే మంచోడు అవుతాడు, ఓ విద్యావంతులతో తిరిగితే విద్య వస్తుంది, ఓ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళతో తిరిగితే సబ్జెక్ట్ వస్తుంది, మంచిగా ఆట ఆడతాడు, ఓ క్రికెట్ ఆడతాడు, ఓ కబడ్డీ ఆడతాడు అంటే వానితో తిరిగితే ఆ కబడ్డీ ఆట నేర్చుకుంటాడు. మరి రోజు నిత్యం మనం టీవీలో ఆన్ చేస్తే చాలు బూతులు అయిన పడతా ఉంటే ఇంకా ఏం నేర్చుకోవాలి? చిన్నగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు లేకపోతే కొంచెం రాజకీయాల పట్ల అవగాహన ఉన్న వాళ్ళు న్యూస్ ఛానల్ పెట్టేటోళ్ళు. న్యూస్ ఛానల్ పెడతా ఉంటే ఇక చిన్నపిల్లలు ఉండి వద్దు వద్దు న్యూస్ ఛానల్ వద్దు, ఏదన్నా ఎంటర్టైన్మెంట్ ఛానల్ పెట్టి ఏదైనా సినిమా పెట్టారు అంటే తండ్రి ఉండి ఏమంటాడు అంటే న్యూస్ న్యూస్ వినరా నాయన, నీకు కొంచెం సమాజంలో ఏం జరుగుతూ ఉన్నది అని తెలుస్తుంది అని చెప్పేసి ఆ తండ్రి చెప్తాడు. కానీ అలా న్యూస్ పెడితే బూతులే బూతులే. గతంలో ఉన్న ముఖ్యమంత్రి గట్లే మాట్లాడిండు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గట్లే మాట్లాడుతుండు. సరే వీళ్ళంతా ఎందుకు మాట్లాడుతున్నారు అంటే వీళ్ళ నైజమే ఇదా, వీళ్ళ పద్ధతి ఇదా అంటే వీళ్ళు ఇంట్లో మాట్లాడరు. ఇంట్లో వాళ్ళ అమ్మ, బిడ్డ, కొడుకు, తమ్ముడు, అన్న, అక్క, చెల్లె ఉన్నప్పుడు మాట్లాడతారంటే మాట్లాడరు. ఎవరిని ఉద్దేశించి ఏడ మాట్లాడతారంటే పబ్లిక్ మీటింగ్లల్లో పబ్లిక్ మీటింగ్లల్లో ప్రజలు చూస్తుండగా కార్యకర్తలు రెచ్చగొట్టేందుకు, కార్యకర్తలు రెచ్చిపోయి వాళ్ళు ఉద్రేకాలకు లోనయ్యేటందుకు గిందుకే మాట్లాడతారు. ఆయన ఎవరు, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారైనా సరే, revanth reddy అయినా సరే, బండి సంజయ్ అయినా సరే, ఇంకొకరైనా సరే ఉద్రేకాలకు గురి చేయడం కోసం తప్పించి వాళ్ళ నిజంగా వాళ్లకు చిత్తశుద్ధి ఉండి ప్రజలకు మనము ఒక వెయ్యి మంది చూస్తూ ఉంటారు నేను మాట్లాడితే ఈ మాట, ఓ లక్ష మంది చూస్తూ ఉంటారు, ఓ కోటి మంది వింటూ ఉంటారు నేను మాట్లాడే మాట. నేను నేను మాట్లాడుతున్న మాటలు చాలా ప్రభావితంగా ఉండాలి, చాలా ఇన్స్పిరేషన్గా ఉండాలి. నేను మాట్లాడే మాటల నుంచి వాళ్ళు ఏమో నేర్చుకోవాలి. నేను ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నా, ఒక మంత్రి స్థానంలో ఉన్నా, ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉన్నా, ఒక ఎంపీ స్థానంలో ఉన్నా అని ఎవరన్నా ఆలోచించి మాట్లాడుతున్నారా మిత్రులారా? ఒక్కసారి చెప్పండి. గా పార్టీ గీ పార్టీ అని కాదు, అన్ని పార్టీల నాయకులు ఎవరైనా సరే వాళ్ళు కేసీఆర్ కాంచెల్లి రేవంత్ revanth reddy దాకా, revanth reddy కాంచెల్లి చిన్న స్థాయి లీడర్ దాకా కాంగ్రెస్ పార్టీలో ఎవరన్నా మాట్లాడుతున్నారు అట్లా? ఏం నేర్చుకోవాలి రాజకీయాల నుంచి?
అన్నది ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోతూ ఉంది. ఇంకొక అంశం ఏంటంటే, నేను ఒక పోలీస్ ఆఫీసర్ మాట్లాడుతూ ఉంటే నేను పర్సనల్గా ఇంటరాక్ట్ అయినా. ఏం జరిగింది అంటే ఆ పోలీస్ పోలీస్ ఆఫీసర్ ఏమంటాడు ఉన్నాడు అని అంటే, ఏం చెప్తా ఉంటారు సార్ మీరు బాగా అంటే జన పబ్లిక్కి మీరు ఏం చెప్పదలుచుకున్నారు, మీరు ఒక అంశం మీద మాట్లాడాలనుకుంటే అని చెప్పేసి ఒక సందర్భం వచ్చినప్పుడు మాట్లాడితే తను ఏమంటున్నాడు అంటే, విద్యార్థులైనా ఎవరైనా సరే పోలీస్ ఆఫీసర్లైనా ఎవరు కూడా ఒక కలెక్టర్ కావాలి, లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్ కావాలి, ఒక లాయర్ కావాలి, లేకపోతే ఓ ఇంకొకటి కావాలి, ఓ డాక్టర్ కావాలి అని అనుకోకుర్రి, రాజకీయ నాయకుడు కావాలనుకోర్రి అని అంటాడు. ఎందుకు ఎందుకు సార్ ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు అంటే, నేను బాగా చదువుకున్న క్రాంతి, మంచిగా చదివినా నేను, నాకు ఉద్యోగం వచ్చింది, నేను ఇప్పుడు ఒక ఐపీఎస్ క్యాడర్లో ఉన్నా సార్, నేను పలానా కాడ పని చేస్తున్నా, బాగానే ఉన్నది. కానీ నేను నా నేను ఏ నియోజకవర్గంలో అయితే పనిచేస్తానో ఆ నియోజకవర్గం ఎవరికైతే ఉంటుందో ఒక ఎమ్మెల్యే, ఏమీ చదువు రాని ఒక ఎమ్మెల్యే నన్ను బదిలీ చేస్తా, నన్ను ఆడికి పంపిస్తా ఈడికి పంపిస్తానని నన్ను బెదిరిస్తూ ఉంటాడు, నాకు ఇబ్బంది పెడతా ఉంటాడు. ఎంత చదివినా ఏం చేసినా కూడా మా జుట్టంతా కూడా రాజకీయ నాయకుల చేతుల్లోనే ఉంది. అందుకే చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా ఆ ఒత్తిడి తట్టుకోలేక వాళ్ళ పవర్ తెలిసి, ఇది కాదు పవర్, ఐపీఎస్ ఐఏఎస్ అధికారులది కాదు పవరు, పైన ఉన్న వాళ్ళది రాజకీయ నాయకులదే పవరు. వాళ్ళు ఏదంటే అదే, వాళ్ళు ట్రాన్స్ఫర్ అంటే ట్రాన్స్ఫర్, సస్పెండ్ అంటే సస్పెన్షన్, ఇంకేమంటే ఇంకేమా, లేకపోతే బదనాం చేసి ఆయనను పూర్తిగా ఉద్యోగాలకు రాకుండా చేసుడా, లేకపోతే మానసికంగా కుంగదీసుడా, ఇవన్నీ కూడా రాజకీయ నాయకులు చేస్తూ ఉంటారు. వాళ్ళకు ఒక చదువు ఒక్కటి రాదు కానీ అడ్డమైన పనులన్నీ వచ్చు అని చెప్పేసి తను చెప్తా ఉన్నాడు. సో ఇది ఎందుకు ఈ అంశాన్ని చెప్పినా అనంటే ఇంకొక ఇంటర్లింక్ అంశం ఉంది. ఏంది అని అంటే, యువత రాజకీయాల్లోకి వస్తే ఇటువంటి భ్రష్టు పట్టినటువంటి రాజకీయాలను నిజంగా నేను నేను ఒకటి అడుగుతా. నాకు మొన్నటిదాకా బీఎస్పీలో ఉన్నాడు ఎవరు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు పండబెట్టి దొక్కుతా, బట్టలు ఇంపుతా, లేకపోతే డ్రాయర్లు గుంజుతా అని చెప్పేసి అనంగా ఎవడన్నా విన్నాడా? ఎవరన్నా విన్నారా? ఎందుకు వినలేదు, ఎందుకు ఆయన అన్నాడు అని అంటే, ఆయన చదువుకున్నాడు కాబట్టి. ఆయన జస్ట్ చదువుకున్నాడు, ఆయన జ్ఞానం, విజ్ఞానం, చదువు, సంస్కారం, సంస్కృతి ఉన్నది కాబట్టి. సో ఏంది అని అంటే, చదువుకున్న యువత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇటువంటి భూత పురాణాలకు దూరమై, ఇటువంటి బూతులకు దూరమై, రాష్ట్ర ప్రజలకు చేరువై అభివృద్ధి పథంలో రాష్ట్రం ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. ప్రతిదీ కూడా రాజకీయ కోణంలో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉండదు. ప్రతిదీ కూడా రాజకీయ అవసరాల గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉండదు.
దయచేసి ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకు ఈ అంశం చెప్తా ఉన్నానంటే ఇప్పుడున్నటువంటి ఈ కొంతమంది మూర్ఖుల వల్ల, కొంతమంది స్క్రాచ్ స్క్రాప్ అంటారు కదా, మొత్తం అంతా ఇక చెత్త చెత్త అన్నట్టు అదంతా, ఆ చెత్త వల్ల ఉపయోగం లేదు. చాలామంది రాజకీయాలు చేసి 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 ఏజ్ బార్ అయ్యి ఏం చేయాలో అర్థం కాక కూడా ఇంకా రాజకీయాలను కంటిన్యూ అవుతూ ఉన్నారు. ఎందుకు అంటే వట్టి ఇంటికాడ కూర్చుంటే బాగుండదు కాబట్టి. సో అటువంటి వాళ్ళని పక్కదో వట్టియాలి, అటువంటి వాళ్ళని పక్కన పెట్టాలి, వాళ్ళు మనకు రాష్ట్రానికి అవసరం లేదు అని అనుకుంటే ఖచ్చితంగా యువత రాజకీయాలకు రావాలి, రాజకీయాలకు వచ్చి వాళ్ళ ప్లేస్లో భర్తీ చేయాలి, రాష్ట్రాన్ని దేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకోవాలి. ఇంకెన్నేళ్ళు అభివృద్ధి చెందుతున్న దేశంగా మనం చెప్పుకుంటాం, ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశం, ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశం అని ఇంకెన్ని రోజులు చెప్పుకుంటాం? ఒక్కసారి గమనించాలి, ఒక్కసారి గమనించాలి, యువత రాజకీయాల్లోకి రావాలి.